హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అరటికాయ కూర అండి. ఈ అరటికాయ కూరని ఇష్టపడిన వారు చాలామంది ఉంటారు. నేను కూడా అసలు ఇష్టపడినని. ఇదే ఫస్ట్ టైం నేను ఈ కర్రీ వండటం. ముందుగా నేను ఇక్కడ 4 అరటికాయలు తీసుకొని ఇలా పైన తొక్క తీసి ఇలా కట్ చేసుకొని సన్నగా తరిగానండి. ఈ కూర ఎలా ఉంటుందంటే అచ్చం ఆలుగడ్డ ఫ్రై ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఆలుగడ్డ కూరకు తీసిపోదనమాట. ఇది కూడా అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్క ముద్ద మిగిల్చకుండా కూడా తింటారు. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా త్వరగా రెడీ అయిపోతుందండి. ఇది లంచ్ బాక్స్లో అయితే చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకి పెడితే చాలా మంచిది. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి పోపు దినుసులన్నీ వేసేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుందన్నమాట. కూర త్వరగా అయిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకొని ఇలా మొత్తం కలుపుకొని ముందుగా తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, మనం వేయించుకున్నట్టే కలర్ చేంజ్ అయ్యి సేమ్ ఆలుగడ్డ ఫ్రైలో కనపట్ల కదండి, అలానే ఉంటుందండి టేస్ట్. సేమ్ దగ్గర దగ్గర తీసిపోదనమాట. అయితే 2 స్పూన్లు కారం వేసుకొని తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకొని కలుపుకున్నాను. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మనం వేయించుకుంటే రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఇది సాంబార్లోకి ఇంకా బాగుంటుంది, ఉత్త ఫ్రై అయినా తినొచ్చు అనమాట. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.